హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి భార్యాభర్తల గురించి అండి. భార్యాభర్తలు చివరి దశలో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ప్రయాణాన్ని సాగించాలి అనేది చక్కటి మంచి నిదర్శనమైన మంచి స్టోరీ అండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే చివరి దశలో మనం ఏ విధంగా ఉండాలి, ఎలా ఆలోచించాలి, మనల్ని చూసి నలుగురు ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి చక్కటి స్టోరీ అండి. స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒక ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏమని మాట్లాడుకుంటారంటే, భార్యతో అంటాడు భర్త, మనము ఇన్ని రోజులు మన ప్రయాణాన్ని చాలా చక్కగా కొనసాగించినాము, ఎంతో అన్యోన్యంగా కొనసాగించి ఇద్దరు పిల్లల్ని కని చక్కగా మన బాధ్యతలు నెరవేర్చి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి చక్కగా వాళ్ళకి మన యొక్క ఆస్తి మొత్తం కూడా పంపకాలు చేశాము. ఇప్పుడు ఇక మనకి ఎలాంటి బాధ్యతలు లేవు, ఎలాంటి ఆలోచనలు కూడా లేవు. కాబట్టి ఇవన్నీ మనం వదిలేసి తీర్థయాత్రలు చేద్దాము, తీర్థయాత్రలు చేసి ఏది దొరికితే అది తిందాము అని, దొరికితే తిందాము అనుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే ఒకవేళ ఈ పండు ముసలి వయసులో ఎవరో ఒకరు ముందు పోవాల్సిందే, దాని తర్వాత వెనక ఈశ్వరుని ఎవరో ఒకరు చేరుకుంటారు. కాబట్టి ఏం జరిగినా కూడా మనకు దొరికిందే తింటూ తీర్థయాత్రలు చేసుకుంటూ ఉందామా, నాతో వస్తావా అని భర్త అడుగుతాడనమాట. అప్పుడు భార్య మీరు ఏదంటే అదే అని భర్త యొక్క అడుగుజాడల్లో భార్య నడుస్తుంది. అలాగే మరి వెళ్దామా మనం తీర్థయాత్రలకని ప్రయాణాన్ని కొనసాగిస్తారు. అప్పుడు భార్య అంటుంది, ధర్మం ప్రకారము భర్త ముందు నడిస్తే భార్య వెనక నడవాలి కదా, మీరు ముందు నడవండి, నేను వెనక నడుస్తాను అని చెప్తుందనమాట. అలాగే అని భర్త నడుచుకు తన చేపట్టుకొని ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే అలా ప్రయాణం కొనసాగించిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత దారిలో భర్తకి ఒక బంగారు గొలుసు కనపడుతుందండి. బంగారు గొలుసు కనపడంగానే టపీమని కాళ్ళ కింద ఇట్లా తొక్కేస్తాడంట. తొక్కేస్తాడు, ఎందుకంటే తన భార్య చూస్తుందేమో అని అనుకుంటాడు. అనుకుని తొక్కేసి అక్కడే ఆగిపోతాడనమాట. ఆగిపోయేసరికి భార్య అడుగుతుంది, నడవరేంటి, ఎందుకు ఆగిపోయారు, అక్కడే అలా ఆగిపోయారేంటి, నడవండి ముందుకి అని చెప్తుంది. చెప్పేసరికి భర్త అంటాడు, ఏమీ లేదే, కొద్దిగా నేను ఇక్కడ ఒక 2 అడుగులు, ఇక్కడ నేను ఒక 2 నిమిషాలు ఉంటాను, నువ్వు ముందు నడుస్తూ ఉండు, నేను వెనకాల వస్తూ ఉంటాను అని అంటాడు. ఎందుకంటే భార్య ఎక్కడ ఆ బంగారు గొలుసు చూస్తుందో, ఒకవేళ చూస్తే తన బంగారం గుర్తుకొస్తుంది, తన సంసారం గుర్తుకొస్తుంది, మళ్ళీ పిల్లలు గుర్తుకొస్తారు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోదాము అని అంటుందేమోనని కొంచెం బాధతోటి ఆ గొలుసు చూడనీయకుండా చేద్దామని అనుకుంటాడు. కానీ భార్య భర్తలో సగం కాబట్టి ఆ గొలుసుని తను ముందే చూస్తుందన్నమాట. అప్పుడు భర్తతో అంటుంది, మీకు ఇంకా ఆ గొలుసు కనబడుతూనే ఉందా అని అడుగుతుందన్నమాట. అయితే అప్పుడు ఇక్కడ ఎవరు అంటే ఎవరు ముసలి వాళ్ళు, ఎవరు ఇప్పుడు ఆయన ఆల్మోస్ట్ అన్నీ వదిలేసి వెళ్ళిపోదామని ఆయన అన్నాడు. అన్న తర్వాత ఈమె కూడా ఓకే అని చెప్పి ఆయన యొక్క అడుగుజాడల్లోనే వస్తుంది. అలాంటప్పుడు ఏం కనపడినా కూడా ఆయనకున్న ఆలోచన ఈమెకు కూడా ఉంటుంది కదా. ఇప్పుడు దారిలో ఎంత బంగారం కనపడ్డా కూడా ఆయన అది కనపడకూడదు, దాని మీద ఆశ వ్యామోహాన్ని పెంచుకోకూడదు అని ఈయనకి ఎలా ఉంటుందో భార్యకు కూడా అలానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇద్దరి ఆలోచనలు అనేవి ఒకే విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ ప్రయాణం అనేది కొనసాగుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ మనము ఈ స్టోరీలో మనం ఏం తెలుసుకోవాలి అంటే, మనము అన్నీ వదిలేసి ఎప్పుడైతే మనము భర్త యొక్క అడుగుజాడలో మనం నడుస్తున్నప్పుడు, మనము భర్తే సర్వస్వం అని అనుకున్నప్పుడు మనకి దేని మీద కూడా వ్యామోహం అనేది ఉండదండి. అదే అక్కడ భార్య భర్తకి తెలియజేసిందనమాట. దాని ద్వారా వాళ్ళు ఆ గొలుసుని వదిలేసి ఇట్లా తన్నేసి వాళ్ళు ముందుకి ప్రయాణాన్ని కొనసాగించారనమాట. ఇక్కడ మనము చివరి దశలో నిజంగా భార్యాభర్తలు అన్న తర్వాత అన్నీ అనుభవించిన తర్వాత బాధ్యతలన్నీ నెరవేర్చిన తర్వాత నిజంగా కృష్ణారామ అనుకుంటూ తీర్థయాత్రలు చేసుకుంటూ దేని మీద వ్యామోహం లేకుండా నిజంగా ఇలాంటి జీవితాన్నే గడపాలండి. ఎందుకంటే ఆ చివరి దశలో నన్న మనము ఆ సన్నిధానంలో గడిపితే దేని మీద వ్యామోహం లేకుండా ఆశ లేకుండా బతికితే మాత్రము కొంతన్న మనము దేవుడికి చేరువ అవుతామని ఒక నమ్మకం అండి. కాబట్టి భార్యాభర్తలు చివరి దశలో మాత్రము బాధ్యతలన్నీ నెరవేర్చిన తర్వాత ఇలా తీర్థయాత్రలు చేసుకుంటూ జీవితాన్ని చక్కగా గడపాలని ఆశిస్తున్నానండి అందరికీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా ఆలోచనతో ఉంటారని కోరుకుంటూ నేను మీ వాణిశ్రీని.